రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాక మాట మార్చడంలో మామూలుగా మాట మార్చట్లేదు. ఇప్పుడు మాత్రం సనాతన ధర్మాన్ని కాపాడటానికి వచ్చిన వీరుడిలాగా పెద్ద ఫోజులు కొట్టేస్తా ఉన్నాడు. ఒకప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు అసలు నాకు మా కులం ఉందా, మతం ఉందా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది. ఇప్పుడు మాట్లాడే మాటలు చూస్తుంటే అబ్బా, సనాతన ధర్మ పరిరక్ష కొత్త పుట్టుకొచ్చిన వీరుడయ్యా. దేశాన్ని మొత్తం సనాతన ధర్మం బోర్డు కావాలి, బోర్డు కావాలి. మరి ప- పీఠాధిపతులు వీళ్ళందరూ ఎందుకు? ఏ ధర్మాన్ని కాపాడటానికి వాళ్ళు? మన సనాతన ధర్మం మీరు ఇప్పుడు కాపాడాల్సిన పనిలే. ఎప్పటి నుంచో మన సనాతన ధర్మం పీఠాధిపతులు వాళ్ళందరూ ఉన్నారు. ఆ ధర్మాన్ని కాపాడటానికి ఆ ఏదైతే వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు నమ్మిన ఏదైతే విధానాల్ని అది ఇంకా పూర్తి స్థాయిలో ముందు తరాలకు చెప్పడానికి పీఠాధిపతులు వీళ్ళందరూ ఎందుకున్నారు? ఇంకా ఉమ్, ఈయన వచ్చేసి ఇంకా ఇప్పుడు ఇస్లాంకి, బు- క్రిస్టియన్కి, హిందువులకి వీళ్ళందరూ గొడవలు పెట్టేసి ఏదో చేయాలనుకుంటే ఎట్టా? ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన హామీలు ఏంటి? What a super six schemes అని చెప్పి బాగా ఆ రోజు అల్లాడిచ్చారు. ఆ నిరుద్యోగులకు ఉపాధి ఇరవై లక్షలు కల్పిస్తామన్నారు. లేకపోతే ఏది ఇది లేదు అది లేదని చెప్పడం అసలు అబ్బా, ఇంకా చెబితే ఇంట్లో తినటానికి ఉండటానికి ఏదైనా అంతా మేమే రక్షణ కొంటాం అనేటట్టు చెప్పారు. ఫైనల్గా ఈరోజు వచ్చి విజయవాడ వరదలు సరిగ్గా చేయడం రాలా మీ బతుకులకి. విజయవాడ వరదలు సరిగ్గా చేయడం రాలే. ఇప్పుడు సనాతన ధర్మం ఏం చేయాలి? ఇంకా మన ధర్మాన్ని మనం గౌరవించుకుంటాం. ఎవడిప్పుడు అగౌరవపరచలా, ఎవరిష్టం వాడిది. మన దేశంలో సెక్యులరిస్ట్ కంట్రీ ఎందుకు పెట్టుకున్నాం మనం? చిన్నప్పటి నుంచి బడి పిల్లలకి పూర్తి స్థాయిలో ఆ సెక్యులరిస్ట్ కంట్రీ, అన్నదమ్ముల్లా బతకాలి, హిందూ ముస్లిం వారు బాయ్ బాయ్ అని ఎందుకు చెప్పారు? మరి ఇప్పుడు సడన్గా అవన్నీ తీసేసేయండి. అయితే అవన్నీ తీసేసేయండి. బడిలోనేమో చిన్నప్పుడు చదువుకున్న వాళ్ళకి అన్నీ లేపుతారు. చివరికి పై స్థాయికి వచ్చి మీ రాజకీయాల కోసం సనాతన ధర్మం, ఈ ధర్మం, ఆ ధర్మం అని చెప్పి గబ్బు గబ్బు చేస్తారు. నిజంగా ఎవరు ఎవరు మతం వాళ్ళు గౌరవించుకోండి, అందరం సమానంగా ఉందాం, అందరం బాగుపడదాం. ఎవరు గౌ- ఎవ- ఎవరో గౌరవపరిచారు ఇప్పుడు సనాతన ధర్మాన్ని? ఆ? ఇరవై లక్షల ఉపాధి కల్పించాను అది ఇది అని చెప్పి మాటలు చెప్పి ఈయన పవన్ కళ్యాణ్ గారు ఏమో తక్కువ, ప్రతి నియోజకవర్గంలో ఆ క్వాలిఫైడ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళకి నేను పది లక్షల రూపాయలు డైరెక్ట్ డబ్బులు ఇస్తాను, మీరు యాప్లు తయారు చేయండి, మీరు ఎంటర్ప్రీనర్స్గా తయారవ్వాలని పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సభల్లో చెప్పారు? అదన్నా ముందుకు వచ్చిందా? ఏది రాలే. ఇప్పుడు సడన్గా అధికారం వచ్చాక ఈ సనాతన డిక్లరేషన్ అంట. ఈ సనాతన డిక్లరేషన్ ఆ, రాత్రి ఈ ఇరవై లక్షల మంది ఉపాధి కల్పిస్తున్న ఈ ప్రభుత్వం వచ్చాక దాదాపు ఇరవై వేల మందికి ఉపాధి పోయింది. నాలుగు వేల రెండు వందలు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులను తీసి పక్కన పెట్టారు. తర్వాత ఈ మద్య షాపులో పనిచేసే పదిహేను వేల మంది కార్మికులు వాళ్ళని తీసి పక్కన పెట్టారు. ఇరవై వేల మందికి ఇప్పుడు రోడ్డు పడ్డారు. ఆ, ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏం మాట్లాడారు? ఆ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది సెంటిమెంట్తో కూడింది, ఇది రాజకీయం చేయొద్దు, అందరం మన- మనందరం కష్టపడితే విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఏలు పెట్టేది అది ఇది అన్నారు. ఈ రోజు రోడ్డు మేము పడ్డారు వాళ్ళు నాలుగు వేల రెండు వందల మంది. అందులో భాగంగా ఈ రోడ్డు మేము పడ్డదాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం తెలియజేయడానికి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులట బండి చలపతి అనే ఒక అతను ఈ పవన్ కళ్యాణ్ గారు రాత్రి సభలోకి వెళ్ళి ఆయన తెలిసే తెలియజెప్పాలి, ఆయన ముందు నిరసన తెలపాలి అనే మార్గం ఎంచుకున్నాక పోలీసు వారు వెంటనే ఆయన దగ్గరికి వచ్చి ఆయన పట్టుకొని ప్లకార్డులను చేసేసారు. ఒకసారి ఆ వీడియో చూడండి, ఆ బ్యాక్గ్రౌండ్ వాయిస్ కూడా వినండి, దానికి సింక్ అయిందా, దీనికి ఏం చెప్పాడు, నీతి వాక్యాలకి ఎట్లా మార్చాడు చూడండి.
Life. If it gets attacked, trivialized and abused, if I have to lose everything, including my life and my political position as Deputy C M and this political power, I am ready to let it go. This is the oath I have taken in my life when I was at the age of twenty-one in the same Tirupati, when I was looking at the foothills of Lord Balaji, looking at the caption, looking at the sloka, Dharmo Rakshita Rakshita. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తున్నాను.
ఇప్పుడు వీడియో చూసే ఎవరికైనా ఏమర్థమైంది? ముందు మా బతుకులు బాగుపడండి నాయన, ముందు మా బతుకులు మార్చండి, మీకు రాజకీయాల తర్వాత. ముందు ఇక్కడ రోడ్డు పడుతున్నాము, ఆడ ఉద్యోగస్తులు అందరూ రోడ్లు పడుతూ ఉన్నారు, మీరు ఇచ్చిన హామీల సంగతి ఏంది, దాని గురించి అడవండి. ఐదంటే పవన్ కళ్యాణ్ గారు అంటున్నాడు అధికారంలోకి వచ్చాక ఈ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అది సింక్ అయింది, దాని గురించి నేను చెప్తున్నా. సనాతన ధర్మాన్ని కాపాడటానికి నా జీవితాన్ని నేను త్యాగం చేస్తాను, సీఎం అదే డిప్యూటీ సీఎం పోస్ట్ని త్యాగం చేస్తాను. అండ్ మళ్ళీ సీఎం అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కోపం, డిప్యూటీ సీఎం కదన్నా, డిప్యూటీ సీఎం పదవిని త్యాగం చేస్తాను, ఈ పొలిటికల్ కెరియర్ త్యాగం చేస్తాను, నాకు సనాతన ధర్మం ముఖ్యం, నా సనాతన ధర్మం బోర్డు కావాలి. ఇది పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చా మాట్లాడేది మాటలు. అధికారంలో రాకముందు ముస్లింలు మీరేం బాధపడొద్దు, నేను బీజేపీతో పొత్తు పెట్టుకున్నాను మీరేమీ అనుకోవద్దు, నన్ను చూసి ఓటేయండి, నన్ను నన్ను నమ్మండి, నేను మతాలు అసలు నాకు ఉన్నాయా, కులాలు నాకు ఉన్నాయా అని మాట్లాడిన అతను ఇతను అసలు ఎట్నుంచి ఎటు తీసుకెళ్ళాడంటే ఇంకా కూడా ఇంకా కూడా ఇతన్ని నమ్మితే భ్రష్టు పడిపోతాం, భ్రష్టు పడిపోతాం. ఇతను ఏం మాట్లాడాడు అధికారంలో రాకముందు? ఆ బారికేడ్లు పెట్టుకో, అది పర్రాలు కట్టుకుని ముఖ్యమంత్రి పోతున్నాడు, చూస్తా చదువుతా చూసి చదువుతున్న ముఖ్యమంత్రి చదవటం చూసి చదవటం కూడా రాదు ఐదు అన్నాడు. ఈరోజు రాత్రి అంతా చూసే చదివాడు, అది తప్పులు తప్పులు చదివాడు. ఆ బారికేడ్లు పెట్టుకొని సభ పెట్టుకున్నాడు. ఇతన్ని నమ్మి రాష్ట్ర ప్రజలు పూర్తిగా ఏమి ఎందుకు నమ్మాలా? మాయ మాటలు చెబితే నమ్మేస్తారా? నాలుగు మంచి మాటలు నాలుగు నేను కూడా చెబుతాను నా మాయ మాటలు. ట్రాక్ రికార్డ్ చూడండి ఏంది పరిస్థితి అని అది ఎవడు ఆలోచించడు. మాయ మాటలు మాత్రం బాగా నమ్ముతాం. ఏం జరిగిందంటే ఏంది, ఏదో జరిగింది, ఏదో ఎవడికి ఇది. ఓటర్లను చూస్తే బాధ అయ్యాలా నవ్వాలా ఏడవాలా కూడా అర్థం కావట్లేదు మన పరిస్థితి చూస్తుంటే. ఒక్కొక్కడు తిరుపతి లడ్డు గురించి మాట్లాడి మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారిని దుష్ప్రచారం, ఈరోజు తిరుపతి లడ్డు ఏమి లేదని స్వయంగా ఇల్లు ఒప్పుకుంటుండే. అసలు ఆ లడ్డుకు జగన్మోహన్ రెడ్డి గారు సంబంధం లేదంటుండే. ఎట్ని చెడు తీసుకుపోయి ఫైనల్గా మనల్ని భ్రష్టు పట్టిస్తున్నారు నాయన. అది అర్థం కావట్లేదు ఊరికి. భ్రష్టు పట్టించడం కూడా అట్టా ఇట భ్రష్టు పట్టిట్లే. ఒక్క మాట కాన్స్టెంట్గా ఇదిగో ఈ మాట నేను మాట్లాడుతున్నాను అని చెప్పమానండి. రెండు వేల పదమూడులో జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నాకు తెలిసి జైలు నుంచి వచ్చాక లేదా రెండు వేల పన్నెండు జైల్లోకి వెళ్ళక ముందు అదే మాట ఇప్పుడు కన్సిస్టెంట్గా ఉన్నాడు ఆయన. బీజేపీతో మీరు పొత్తు పెట్టుకుంటారా, కాంగ్రెస్కి యాంటీగా ఉన్నారంటే నా బీజేపీతో సచిన పొత్తు పెట్టుకుని నాకు మత రాజకీయాలు చేసేవాళ్ళు నేను ఎంకరేజ్ చేయను అన్నాడు. రెండు వేల పన్నెండు అప్పుడే అనుకుంటా నాకు తెలిసి, పార్టీ పెట్టిన కొత్తలో కడప బై ఎలక్షన్ అయ్యాక ఆ టైంలోనే నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కనీసం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు బీజేపీ పొత్తు పెట్టుకో మాతో అని అడిగింది, పెట్టుకోలే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు బీజేపీ మాతో పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అడిగింది, పెట్టుకోలే. అప్పుడు పెట్టుకోలే, ఇప్పుడు పెట్టుకోలే. ఇంకా ఈయన ఎందుకు బీజేపీ దగ్గరికి వెళ్తాడు? ఎందుకు మన దగ్గర ఈ సిపిఐ సిపిఎం వాళ్ళు ఉంటే చూడండి, కమ్యూనిస్ట్ భావజాలం అంటాడు, అది ఎందుకు పోయిందో, బీఎస్పీకి ఎందుకు పోయాడో, తెలుగుదేశంకి ఎందుకు వచ్చాడో, మళ్ళీ ఈయన పదకొండు సీట్లు చాలా ఒక సీట్లు అంటాడు. ఏం చేయనండి, మీలాగా మేము ఒంటరికి పోటీ చేస్తూ ఉన్నాం కదా, మీలా మేము కూడా ఒక యాభై పార్టీలు కలుపుకొని వచ్చి మేము కూడా కొట్టగలుగుతాం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు. రేపు మళ్ళీ మా టార్గెట్ అదేలేండి, రేపు రెండు వేల ఇరవై ఇరవై తొమ్మిదికి మేము అదే చేయగలుగుతాం. Because మీరేం చేయలేరని ప్రజలకు అర్థమైపోయింది. వరదల్నే కంట్రోల్, వరదలే సరిగ్గా హ్యాండిల్ చేయలేని వాళ్ళు మీరేం చేస్తారు? ఈ ప్రభుత్వ పరిపాలన ప్రజల్లో చర్చ మొదలైంది. ఎంతమంది రోడ్లు ఎక్కుతున్నారు, మా డబ్బులు రాలేదు, మా డబ్బులు రాలేదు. విజయవాడలో ఒకసారి సింగనగర్ ప్రాంతానికి వెళ్ళండి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మీకు బలంగా ఓట్లు గుద్దారు వాళ్ళు. వాళ్ళే మిమ్మల్ని భరించలేక తల తలకు దండం పెడుతున్నారు వాళ్ళు. మీ ఫోటోలు చూస్తే వాళ్ళు చింపేసేటట్టున్నారు.